హలో అండి, welcome to my channel. మీరు పూరీ జగన్నాథ్ ఆలయానికి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. ఈ వీడియోలో నేను పూరీ జగన్నాథ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అక్కడ టెంపుల్ దగ్గర అకామిడేషన్ ఎలా, రూమ్స్ ఎక్కడ ఉంటాయి, మీరు టెంపుల్ దగ్గర ఏ ఏ ప్లేసెస్ మీరు గమనించాలి, అన్ని విషయాలు మీకు చెప్తాను. అదేవిధంగా ఎవరు చెప్పనటువంటి టెంపుల్ లోపల ఎలా ఉంటుంది,
అదేవిధంగా పూరీ జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళడానికి బడ్జెట్ ఎంత అవుతుంది, అక్కడ ఫేమస్ ఏంటి, ఫేమస్ ఫుడ్ ఏంటి, స్ట్రీట్ మార్కెట్ గురించి, నైట్ ఎలా ఉంటుంది, దేవాలయంపై ఎన్నిసార్లు దండెత్తారు అనే విషయాలన్నీ చెప్తానండి. కాబట్టి మీరు కంప్లీట్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా మీకు పూరీ జగన్నాథ్ టెంపుల్ యొక్క స్థల పురాణము గురించి తెలుసుకోవాలి అనుకుంటే నేను ఆ వీడియో ఆల్రెడీ చేశానండి. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అది కూడా చూడండి.
ప్రపంచ ప్రసిద్ధ జగన్నాథ స్వామి ఆలయము ఒడిస్సాలోని పూరీ అనే నగరంలో ఉంది. చార్ధాములలో ఒకటైన ఈ ఆలయము ప్రతి భక్తుడు తప్పనిసరిగా దర్శించాల్సిన పవిత్ర స్థలం అండి. పూరీ జగన్నాథ్ వెళ్ళడానికి transportation buses, trains and flight ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఫ్లైట్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే ప్రతి ఏ ఎయిర్పోర్ట్ నుంచి అయినా భువనేశ్వర్కి వెళ్ళాలి. భువనేశ్వర్ నుంచి పూరికి బస్సెస్ ఉంటాయి. అండ్ అదేవిధంగా భువనేశ్వర్ నుంచి పూరికి ట్రైన్స్ కూడా ఉంటాయండి. అదేవిధంగా మీరు బస్కి వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి వెళ్ళాలి అనుకుంటే పూరికి డైరెక్ట్గా బస్సెస్ కూడా ఉంటాయి. అదేవిధంగా వైజాగ్ నుంచి పూరికి ఆర్ విజయవాడ నుంచి పూరికి కూడా బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఒకవేళ మీరు ట్రైన్కి వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి భువనేశ్వర్కి కోనార్క్ ఎక్స్ప్రెస్ అనేది ఉందండి. మీరు డైరెక్ట్గా భువనేశ్వర్ దిగాల్సిన అవసరం ఉండదు. కరుడా అని మధ్యలో జంక్షన్ ఉంటుంది. అది నియర్ టు భువనేశ్వర్కి 20 కిలోమీటర్స్లో ఉంటుంది. కాబట్టి మీరు భువనేశ్వర్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కర్డా జంక్షన్ దగ్గర దిగారనుకోండి, కర్డా నుంచి పూరికి ఎవరీ 1 అవర్కి ట్రైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు వైజాగ్ నుంచి పూరి వెళ్ళాలి అనుకున్నా, విజయవాడ నుంచి పూరి వెళ్ళాలనుకున్నా ట్రైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మీరు విజయవాడ నుంచి ఫర్ సపోజ్ విజయవాడ నుంచి అనుకున్నారనుకోండి, విజయవాడ నుంచి కర్డా జంక్షన్ దగ్గర దిగండి. కర్డా జంక్షన్ నుంచి పూరికి కూడా డైరెక్ట్గా ట్రైన్స్ ఉంటాయి. కాబట్టి ఇలా అయినా వెళ్ళొచ్చు మీరు. ఒకవేళ మీరు ట్రైన్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే మీరు ముందే టికెట్స్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మేము బుక్ చేసుకోకుండా వెళ్ళాము జనరల్లో, చాలా ఇబ్బంది పడ్డామండి. సో కాబట్టి ముందే చెప్తున్నాను, మీరు ట్రైన్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే ముందే రిజర్వేషన్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనము హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి అయినా వెళ్ళాలి అనుకుంటే మినిమం 24 అవర్స్ పడుతుందండి హైదరాబాద్ టు పూరి. కాబట్టి కంపల్సరీ రిజర్వేషన్ is mandatory లాగా పెట్టుకోండి.
పూరీ రైల్వే స్టేషన్ నుంచి పూరీ జగన్నాథ్ స్వామి వారి యొక్క టెంపుల్ 2 కిలోమీటర్స్ ఉంటుందండి నియర్లీ. మీరు రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళాలి అనుకుంటే మీకు ఆటోస్ అండ్ రిక్షాస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మీకు ఆటో వాళ్ళు 200, 250 అలా అడుగుతారండి. మీరు ఇక్కడ బార్గెనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. 100 కంటే ఎక్కువ ఇవ్వద్దండి. వాళ్ళు 200 చెప్పారనుకోండి, మీరు హాఫ్ అమౌంట్కి అడగండి. 200కి హాఫ్ 100 రూపీస్ లాగా బార్గెనింగ్ చేయండి, వాళ్ళు వస్తారు. టెంపుల్ దగ్గర అనేది మనము ఫ్రెష్ అప్ అవ్వడానికి అనేవి ఏమి ఉండవండి. మనం సపరేట్గా రూమ్స్ బుక్ చేసుకోవాల్సింది ఉంటుంది. టెంపుల్ దగ్గర ఉంటాయి అంటారు కానీ అక్కడ మాకైతే దొరకలేదండి. మేము టెంపుల్ దగ్గర ఒక కోనేరు ఉంది, ఆ కోనేరులోనే స్నానం చేసేసి వచ్చామండి మేమైతే. కాబట్టి ఎందుకైనా బెటరే, మీరు ముందే ప్రీ ప్లాన్గా వెళ్తున్నారంటే మీరు బుక్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా మనకు వెబ్సైట్స్ ఉంటాయి. మేమైతే చీకట్లో వెళ్ళామండి, 3 AMకి అలా వెళ్ళాము. ఆ టైంలో మేము రూమ్స్ చెక్ చేసామండి. చెక్ చేస్తే ఆ ఇల్లు ఏం బాగాలేదు. వాళ్ళు 800, 900 లాగా చెప్పారు. బెడ్ సరిగా లేదు, అసలు వరస్ట్గా ఉంది. అక్కడంతా కమర్షియల్ అండి, మనీ కోసం చాలా చేస్తారు అక్కడ. కాబట్టి బీ కేర్ఫుల్ అండి. అక్కడ టెంపుల్ అనే దర్శనం అనేది మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు ఉంటుందని అంటారండి. మేమైతే మార్నింగ్ 6 AMకే మేము లైన్లో ఉన్నాము. కానీ 6కి ఓపెన్ చేయలేదండి. లోపల టెంపుల్ లోపల సమ్ అభిషేకాలు అండ్ సమ్ హారతులు జరుగుతూ ఉంటాయి అనుకుంటా. మాకు ఓపెన్ చేయలేదు. 6:30 అట్లా ఆ టైం తర్వాత గేట్స్ ఓపెన్ చేశారు. టెంపుల్ లోపల అండి, ఇప్పటి నుంచి మీకు టెంపుల్లో గమనించవలసినవి, అక్కడ ఏమేమి చూడాలి, మీరు ఏమేమి అబ్జర్వ్ చేయాలనేవన్నీ చెప్తానండి. మీరు బాగా వినండి. టెంపుల్కి అయితే 4 ద్వారాలు ఉంటాయండి. మనం ఏ ద్వారం ద్వారా నుంచైనా దర్శనానికి వెళ్ళొచ్చు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్నట్టుగా 4 ద్వారాలు ఉంటాయండి. ఆ 4 ద్వారాలు కూడా ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే మీనింగ్ వస్తుంది అన్నట్టుగా చెప్తారండి అక్కడ వాళ్ళు. ఒకవేళ మనం రూమ్స్ బుక్ చేసుకోకుంటే సౌత్ గేట్కి ఆపోజిట్లోనే ఉంటారండి. వాళ్ళు బ్యాగ్ అనేది పెట్టుకొని వాళ్ళు మనీ తీసుకుంటారండి. ఈచ్ బ్యాగ్కి 20 రూపీస్ లాగా తీసుకున్నారండి మాకైతే. అదేవిధంగా సౌత్ గేట్కి ముందరనే మనకి సెల్ ఫోన్ కౌంటర్ అనేది ఉంటుందండి. అక్కడ వాళ్ళు ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో మనం స్లిప్పర్స్ అండ్ ఫోన్స్ పెట్టుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు కౌంటర్లో పెట్టేస్తారండి. మనకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని మళ్ళీ మనం రిటర్న్ వచ్చినప్పుడు మనం అది ఇస్తే మన బ్యాగ్ మనకి ఇచ్చేస్తారండి. సౌత్ గేట్లో ఉంటుంది. ఇంకొక విషయం అండి, మీరు బ్యాగ్ ఇస్తున్నారు కదా, అది అవుట్ సైడ్ వాళ్ళు టెంపుల్కి సంబంధించి కాదు, అది వేరే వాళ్ళు వాళ్ళ బిజినెస్ లాగా వాళ్ళు పెట్టుకొని ఉంటారండి. అక్కడ వాళ్ళకు మీరు బ్యాగ్ ఇచ్చి చెక్ ఉండమని చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా ఫోటో తీసుకోండి. ఫోటో అండ్ వీడియో తీసుకొని పెట్టుకోండి, ఎందుకైనా సేఫ్ జోన్ కోసము. అదేవిధంగా టెంపుల్ సౌత్ గేట్కి ఆపోజిట్లోనే అండి దేవునికి నైవేద్యాల కోసం వాడే కుండల్ని అక్కడ డిస్పోజల్ చేస్తారండి. అక్కడే కాల్చి పగలగొడతారండి. ఆ సన్నివేశాన్ని కూడా మీరు చూడొచ్చండి. అక్కడ డైలీ ఆటోస్లో కుండలు తీసుకొని వస్తూ ఉంటారు. అదేవిధంగా కట్టెలు కూడా తీసుకొని వస్తూ ఉండారండి. వాటిని డిస్పోజ్ చేయడానికి పగలగొట్టి పెడతారండి. అంటే టెంపుల్కి ఆ యూజ్ చేసిన కుండల్ని మళ్ళీ నెక్స్ట్ డేకి ఒక్కసారి వాడిన కుండల్ని మళ్ళీ నెక్స్ట్ టైం వాడకుండా వాటిని డిస్పోజ్ చేస్తారంటండి. అది కూడా మీరు అక్కడ గమనించవచ్చు. సౌత్ గేట్లో కొత్త కుండల్ని కూడా పెద్ద గంపలలో పెట్టుకొని వెళ్తూ ఉంటారండి టెంపుల్లోకి. అది కూడా మీరు గమనించవచ్చు. ఇప్పుడు మనం టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఏం గమనించవచ్చో, టెంపుల్ లోపల ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందామండి. మేమైతే సౌత్ గేట్ నుంచి ఎంటర్ అయ్యామండి టెంపుల్లోకి. సౌత్ గేట్ నుంచి ఎంటర్ అయిన తర్వాత మీరు గమనిస్తే బయట వచ్చే సౌండ్ అనేది టెంపుల్ లోపల అస్సలు సౌండ్ రాదండి. ఎంత పీస్ఫుల్గా ఉంటుంది. బయట నుంచి వచ్చే సౌండ్ కొంచెం కూడా రాదు. నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు అది కరెక్ట్ కాదేమో అనుకున్నా. నిజమే అండి. మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతామే బయటి సౌండ్ అనేది అస్సలు వినిపించదండి. మీరు కూడా గమనించవచ్చు మీరు టెంపుల్కి వెళ్తే. అదేవిధంగా టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా దేవుళ్ళ విగ్రహాలు, చాలా టెంపుల్స్ ఉంటాయండి పక్క పక్కనే. అలా మేము సౌత్ గేట్ నుంచి ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ వినాయకుడు టెంపుల్ అండ్ శివ టెంపుల్, అలా 2-3 స్వాముల టెంపుల్ ఉన్నారండి. అక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత లోపల తులసి దళాలను అమ్ముతూ ఉంటారండి. కొంచెం దూరం దూరం పెట్టి తులసి మాలలు అమ్ముతూ ఉంటారు దేవునికి వేయడానికి. అదేవిధంగా మనం టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తానే క్యూలో అక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతూ ఉంటారండి. ఒక బాక్స్లో కొన్ని రకాల 5-6 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దేవుని నైవేద్యాలు పెట్టి ఒక చెక్క బాక్స్ లాగా ఉంటుందండి. ఆ బాక్స్లో వేసి అమ్ముతూ ఉంటారు. అది ఈచ్ బాక్స్ వచ్చేసి 100 రూపీస్ అనేసి అమ్ముతూ ఉంటారండి. ఫ్రీగా అయితే ఇవ్వరండి. మనం కొంచెం ముందు లోపలికి వెళ్ళిన తర్వాత దేవుని యొక్క ధ్వజస్తంభం వస్తుందండి. ఆ ధ్వజస్తంభానికి అందరూ వాళ్ళ యొక్క దేవుని ఆ ధ్వజస్తంభాన్ని అందరూ ఆలింగనం చేసుకొని వాళ్ళ యొక్క కోరికలను అక్కడ చెప్పుకుంటూ ఉంటారండి. అక్కడైతే కొంచెం తోసులాటలాగా ఉంటుంది. మీరు కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి. కొంచెం ముందుకు వెళ్తానే ఎదురుగానే ధ్వజస్తంభానికి ఎదురుగానే దేవుడు కనిపిస్తూ ఉంటాడండి. ఇక్కడే మెయిన్ టెంపుల్ అండి. మన శ్రీకృష్ణ, బలరామ, సుభద్ర ముగ్గురు విగ్రహాలు కనిపిస్తాయండి. అభయహస్తం, వరదహస్తం లేని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. మధ్యలో సుభద్రాదేవి ఉంటుందండి. సుభద్రాదేవి ఎల్లో కలర్లో ఉంటుంది. బ్లాక్ కలర్లో శ్రీకృష్ణ ఉంటారండి. లెఫ్ట్ సైడ్కి సుభద్రాకి లెఫ్ట్ సైడ్లో శ్రీకృష్ణ ఉంటారు, బ్లాక్ కలర్లో ఉంటారండి. రైట్ సైడ్ సుభద్రకి రైట్ సైడు బలరామ ఉంటారండి. ఆయన వైట్ కలర్లో ఉంటారండి. ఇక్కడైతే చాలా తోపులాట ఉంటుందండి. కానీ టెంపుల్లో కొంచెము మన సైడ్ లాగా ఉండదండి అక్కడ టెంపుల్ అంత ఎన్విరాన్మెంట్. అక్కడ టెంపుల్ ఎన్విరాన్మెంట్ is different, మన సౌత్ సైడ్ ఉండే టెంపుల్స్ డిఫరెంట్ అండి. అక్కడ కొంచెం మెయింటెనెన్స్ అనేది సరిగా లేదనిపించిందండి నాకైతే.
సో ఇలా టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. ఆ దేవుని మొక్కున్న తర్వాత కొంచెం బయటకు వస్తానే ఇక్కడైతే ఇంకో స్వామి టెంపుల్ ఉంటుందండి. తర్వాత కొంచెం ఆ స్వామిని మొక్కున్న తర్వాత కొంచెం బయటకు వస్తే ఇక్కడ చాలా మంది అయ్యవారు ఉంటారండి. వాళ్ళైతే అక్కడ చాలా కమర్షియల్గా ఉంటారండి. ఎలా వాళ్ళు ఏం చేశారంటే అండి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తానండి. అక్కడ ఒక అయ్యవారు అయితే నాకు తల వంచేసి ఇట్లా ఇట్లా నువ్వు నా కూతురులాగా ఉన్నావు అన్నట్టుగా తల మీద చేయి పెట్టేసి నా నోట్లో కొంచెం ప్రసాదం వేసి అయ్యో మేరే బచ్చే సంథింగ్ హిందీలో చెప్పేసి నువ్వు నా కూతురులాగా ఉన్నావు అన్నట్టుగా చెప్పేసి డబ్బులు ఇవ్వమని అడిగారండి. నా దగ్గర లేదు అంటే ఆయన కొంచెం ముఖం చీదరించుకున్నాడండి. అప్పుడు తను అలా అనడం అనేది నాకు కొంచెం బాధగా అనిపించింది. తర్వాత కొంచెం పక్కకు వస్తే ఇక్కడ కొంచెము శివలింగం లాగా ఉంటుంది, కొన్ని పాదాలు కనిపిస్తాయండి. పైన కొంచెం గాజులాగా పెట్టి ఉంటారు. దాని నుంచి కొంచెం పక్కకు వస్తానే బావి ఉంటుందండి. ఆ బావి అనేది శ్రీకృష్ణునికి అభిషేకానికి యూజ్ చేస్తారంట అండి. ఆ బావిలోని నీరే దేవుని యొక్క అభిషేకానికి వాడుతారని చెప్తూ ఉంటారు. మేము వెళ్ళేటప్పుడు అయ్యవారు 5 మెంబర్స్ అండి. ఒక్కొక్కరు 2 బిందెలు 2 భుజాల మీద పెట్టుకొని దేవుని యొక్క అభిషేకానికి తీసుకొని వెళ్తున్నారండి. నాకైతే మంచిగా అనిపించిందండి. మీరు ఆ టెంపుల్ లోపల ఆ బావిని కూడా చూడొచ్చండి. దేవుని కోసం వాడే బావి అండి. దేవుని యొక్క అవసరాల కోసం యూజ్ చేసే వాటర్ ఆ బావి నుంచి తీస్తారంట అండి. అది కూడా మీరు గమనించవచ్చు. అక్కడ నుంచి ముందుకు వెళ్తానే కాళికా అమ్మ టెంపుల్ ఉంటుందండి. ఆ కాళికా అమ్మని దర్శించుకున్న తర్వాత కొంచెం బయటకు వస్తానే ఇంకా కొన్ని టెంపుల్స్ ఉంటాయండి. వినాయకుడు కూడా మళ్ళీ ఇక్కడ డిఫరెంట్ నేమ్తో వినాయకుడు ఉన్నాడండి. ఆ వినాయకుడి నేమ్ నేను మర్చిపోయాను. అదేవిధంగా మన మెయిన్ టెంపుల్కి బ్యాక్ సైడ్లో కొంచెం హైట్లో స్టెప్స్ ఎక్కి వెళ్ళాలండి. అక్కడైతే వన్ వే లాగానే ఉంటుంది. ఒక 3-4 మెంబర్స్ పైకి లోపల ఆ టెంపుల్ లోపల అలో చేసి వాళ్ళు మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడే నెక్స్ట్ 3-4 మెంబర్స్ బ్యాచ్ని పంపిస్తారండి. అక్కడ నరసింహస్వామి దర్శనమిస్తారండి. అక్కడ నరసింహస్వామిని చూస్తానే నాకు డిఫరెంట్ అనిపించిందండి. మన సైడ్ కనిపించే నరసింహస్వామి అవతారం లాగా ఉండదండి. అక్కడ స్వామివారి ఫేస్ డిఫరెంట్గా ఉంటుందండి. స్వామివారు అనేవారు నిలబడి తన యొక్క మోకాల మీద హిరణ్యకశిపుని చంపుతూ ఉన్నట్టుగా దేవుడు దర్శనమిస్తారండి. మన సైడు స్వామి మనకి ఎలా మనకు దర్శనమిస్తారు? మన సైడ్ టెంపుల్స్లో సౌత్ సైడు స్వామి కూర్చొని ఉంటారు. స్వామి యొక్క తొడ మీద అమ్మవారు కూర్చొని నాగుశేషు అనేది తల మీద ఉంటుంది కదా అండి. కానీ ఇక్కడ ఫేస్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ స్వామి హిరణ్యకశిపుని చంపుతున్నట్టుగా ఉందండి. నాకైతే కొంచెము ఆశ్చర్యంగా అనిపించింది. అది నేను అక్కడ రాసిన నేమ్ చూసి ఓహో ఇక్కడ నరసింహస్వామినా, ఓహో ఇదా మీనింగ్ అన్నట్టుగా నేను గమనించానండి. మీరు కూడా గమనించవచ్చండి. అక్కడ టెంపుల్ నుంచి కిందికి వస్తానే కొందరు నార్త్ వాళ్ళు దేవుని యొక్క పాటలు పాడుకుంటూ కొన్ని దీపాలు వెలిగిస్తూ ఉంటారండి. దాని నుంచి కొంచెం
ముందుకు వస్తానే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. అలా 2-3 టెంపుల్స్ ఉంటాయండి. అక్కడ అలా విధంగా టెంపుల్ లోపల ఉంటుందండి. పూరీ జగన్నాథ్ టెంపుల్లో మెయిన్గా అబ్జర్వ్ చేసేది ఫ్లాగ్ అండి. ఆ ఫ్లాగ్ అనేది వీచే గాలికి ఆపోజిట్లో వీస్తుందని నమ్మకం అండి. నేను టెంపుల్ అవుట్ సైడ్ ఉన్నప్పుడు గమనించానండి. అప్పుడైతే ఏమీ అనిపించలేదు. కానీ టెంపుల్ ఇన్సైడ్ ఉన్నప్పుడు మాత్రము గాలి వన్ సైడ్ వస్తుంటే ఫ్లాగ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లోనే వీచిందండి. అది నేను అబ్జర్వ్ చేశాను అక్కడ.
ఇంకొక విషయం అండి, పూరీ జగన్నాథ్ టెంపుల్లో ఎవ్రీ డే 5 to 6 PM లోపల ఆ గుడి పైన ఉండే జెండాని చేంజ్ చేస్తారు అండి. డైలీ ఇలా చేంజ్ చేయాలని నమ్మకం అండి. ఇలా బై మిస్టేక్ ఒకరోజు చేయకున్నా కానీ టెంపుల్ అనేది 18 ఇయర్స్ క్లోజ్ చేయాలి అన్నట్టుగా అని అంటారండి. గుడి గోపురం పైన ఉండే చక్రం అనేది ఎటు చూసినా మన వైపే చూస్తుంది అని అంటారండి. నాకైతే మరీ అంతగా ఏం అనిపించలేదండి.
టెంపుల్ ఇన్సైడ్ అవుట్ సైడ్ యొక్క సౌండ్ అనేది రాదండి. అది కూడా అబ్జర్వ్ చేయొచ్చు టెంపుల్ లోపల. టెంపుల్కి 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దగ్గరలో బీచ్ వ్యూ ఉంటుందండి. బీచ్ వ్యూ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలామంది బీచ్ వ్యూ కోసము ఆ బీచ్ వ్యూ దగ్గర ఉన్న హోటల్స్లో స్టే చేస్తారండి. కానీ అక్కడ కొంచెం స్టేయింగ్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ వ్యూ అయితే చూడడానికి మంచిగా ఉంటుందండి. కాబట్టి అందరూ చాలామంది అక్కడ తీసుకుంటారు.
పూరీ జగన్నాథ్లో ఎక్కువ కనిపించేది కాజాలండి. కాజాలు, గులాబ్ జామును, రసగుల్లాలు ఎక్కువ కనిపిస్తాయండి. అదేవిధంగా దేవుని యొక్క ఐడియల్స్ కూడా బాగా ఎక్కువ కనిపిస్తాయండి. ఇంకా క్లాత్ ఐటమ్స్లో అయితే టీ షర్ట్లకి అండ్ సమ్ డ్రెస్సెస్కి కూడా పూరీ జగన్నాథ స్వామి యొక్క ఫేసెస్ అనేవి ఉంటాయండి. అది ఎక్కువ చూడొచ్చు అక్కడ. ఇంకొకటండి, పూరీ టెంపుల్లో చూస్తే 18 సార్లు దండయాత్ర జరిగిందంటండి. కాబట్టి టెంపుల్ లోపల కూడా అక్కడక్కడ మనము కొంచెము శిల్పాలు కొంచెము బ్రేక్ అయినవి కనిపిస్తాయండి. అక్కడక్కడ అతుకులు కూడా కనిపిస్తాయి. అది కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు టెంపుల్ ఇన్సైడ్లో. ఇంకా మాకు పూరి వెళ్ళడానికి అయిన బడ్జెట్ అండి 5,000 అయిందండి నాకు మా వారికి.
అదే అండి మా పూరి జగన్నాథ్ యాత్ర యొక్క విశేషాలు అండి. మీకు కనుక నా వీడియో